నెల్లూరు జిల్లా వింజమూరు మండలం పాతూరులో దారుణ ఘటన చోటు చేసుకుంది. పెళ్లికి నిరాకరించడంతో యువతిపై యువకుడు కత్తితో దాడికి దిగాడు. ఘటనలో అడ్డొచ్చిన యువతి తల్లికి కూడా తీవ్ర గాయాలవడంతో బాధితులను ఆసుపత్రికి తరలించారు. నిందితుడు నాగార్జునను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వింజమూరు మండలం వింజమూరు మండలం పాతూరు వైశ్య బజారులో నివాసముంటున్న సంక్రాంతి పూజిత తల్లి కాంతమ్మపై కత్తితో దాడికి పాల్పడిన ఒంటేరు నాగార్జున అనే వ్యక్తి కొబ్బరి బొండాలు నరికే కత్తితో తల్లి కూతుళ్లపై దాడి చేయడం. వివరాల్లోకెళితే నాగార్జున పూజిత నాలుగేళ్లుగా ప్రేమించుకుంటూ ఉద్యోగం లేకుండా ఉండటంతో కుటుంబం ఇతన్ని వివాహం అడ్డు చెప్పింది. అయితే ఈ విషయంపై మనస్తాపన చెంది ఒంటేరు నాగార్జున తల్లి కూతుళ్లపై దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నిందితుడు పరారవడం జరిగింది. ఈ విషయంపై కలిగిరి సీఐ ఫిరోజ్, వింజమూరు ఎస్ఐ కోటిరెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని తల్లి కూతుళ్లకు ప్రాణాపాయం లేదంటూ నిందితుడిని త్వరలోనే పట్టుకుని బాధితులకు న్యాయం.
ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో వింజమూరు టౌన్లో వైశ్య బజార్లో ఉంటున్న సంక్రాంతి పూజిత, అట్లాగే వాళ్ళ అమ్మ కాంతమ్మ, వీళ్ళిద్దరి మీద కూడా కొబ్బరి బొండాలు నరికే కత్తితో ఒంటేరు నాగరాజు అనే వ్యక్తి దాడి చేశాడు. ఈ దాడికి గల కారణాలని మేము విచారిస్తే ఈ సంక్రాంతి పూజిత అనే అమ్మాయి ఏందో ఈ నాగరాజు అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమిస్తున్నట్టుగా, అయితే నాగరాజు అనే వ్యక్తి ఎటువంటి ఉద్యోగం లేకుండా ఉండటం వల్ల పూజిత కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అమ్మాయి అబ్బాయితో మ్యారేజ్ చేయడానికి ఇష్టపడటం లేదని దీన్ని మనసులో పెట్టుకొని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అంతం చేయాలనే ఉద్దేశంతో కొబ్బరి బొండాలు నరికే కత్తిని ఎక్కడో బయట కొనుక్కొని వచ్చినట్టుంది. మార్నింగ్ ఇంట్లో ఉంటున్న వాళ్ళిద్దరిపైన కూడా దాడి చేశాడు. వాళ్ళకి తీవ్రమైన గాయాలైనవి, బట్ అవుట్ ఆఫ్ డేంజర్. కానీ కత్తితో దాడి చేయడం వల్ల కాంతమ్మ అనే మహిళకు కూడా హ్యాండ్ ఫ్రాక్చర్ అయినట్టుగా తెలుస్తుంది. వాళ్ళని ప్రజెంట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అతను పరారయ్యాడు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము కూడా బాధితుల్ని పరామర్శించి అట్లాగే హాస్పిటల్లో బెటర్ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఈ ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఒంటేరు నాగరాజు అనే అతని వ్యక్తి పట్టుకునే దాని నిమిత్తం రెండు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాం. అతని నేటివ్ పామూరు ఆల్రెడీ పంపించున్నాం. సాధ్యమైనంత త్వరగా అతన్ని అరెస్ట్ చేస్తాం. అట్లాగే ఈ కే విషయం మీద కూడా non bailable case three not seven కింద కేసు నమోదు చేస్తున్నాం. దర్యాప్తు అనంతరం ఆ వ్యక్తిని సాధ్యమైనంత త్వరగా ఈరోజే అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అదే నైబర్స్, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. అతన్ని పట్టుకొని ఉంటే బాగుండేది. పోలీస్ పబ్లిక్ కూడా ఏంటంటే సాధారణ దుస్తుల్లో ఉన్న పోలీసులే ఇటువంటి దుస్సంఘటనలు జరిగినప్పుడన్నా కనీసం స్పందిస్తే బాగుండేది. ఎనీహో ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే ఇచ్చి ఉండాల్సిందే. బట్ మేము సాధ్యమైనంత త్వరగా వాడిని అయితే అరెస్ట్ చేస్తాం.